కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడును అభినందించిన సీఎం చంద్రబాబు. దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సు ద్వారా ఈ ఏడాది యంగ్ గ్లోబల్ లీడర్గా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఎంపికయ్యారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎక్స్ వేదికగా కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడిని అభినందించారు. ఈ ప్రతిష్టాత్మక గుర్తింపు మన దేశం కాకుండా మరీ ముఖ్యంగా మన తెలుగు జాతికి గర్వకారణమని స్పష్టం చేశారు. ప్రజాసేవను అంకిత భావంతో చేస్తున్నారంటూ రామ్మోహన్ నాయుడుపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇదే దేశంలోని యువతకు స్ఫూర్తినిస్తుందన్నారు. మన రాష్ట్రంతో పాటు దేశ పురోగతికి కృషి చేస్తూ ప్రపంచ వేదికపై భారత్ స్వరాన్ని వినిపిస్తూ ఆయన నిరంతరం విజయాలను కొనసాగించాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు. ఈ ఏడాది జనవరిలో జరిగిన దావోస్, ఈ ఏడాది జనవరిలో యూరోప్లో దావోస్ వేదికగా ప్రపంచ ఆర్థిక సదస్సు జరిగింది. ఈ సదస్సుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ హాజరయ్యారు. అలాగే కేంద్ర మంత్రుల తరఫున పలువురు కేంద్ర మంత్రులు సైతం వెళ్ళారు. వారిలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఉన్నారు. అయితే ఈ ప్రపంచ ఆర్థిక సదస్సు ద్వారా ఆంధ్రప్రదేశానికి భారీగా పెట్టుబడులు వచ్చినట్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది.